టీడీపీ రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తా, పేరం నాగరాజు నాయుడు స్పష్టం. శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ రెబల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా జిల్లా తెలుగుదేశం పార్టీ యువత ఉపాధ్యక్షులు పేరం నాగరాజు నాయుడు పోటీ చేయనున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కోసం గత ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నానని, ఎమ్మెల్యే టికెట్ కేటాయించాలని టీడీపీ అధిష్టానంను కోరారని తెలిపారు. అయితే తెలుగుదేశం అధిష్టానం బొజ్జల సుధీర్ రెడ్డికి ఎమ్మెల్యే టికెట్ కేటాయించడంతో తన అనుచరుడు, అభిమానుల అభీష్టం మేరకు తాను వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం రెబల్ అభ్యర్థిగా పోటీ చేయడానికి నిర్ణయించుకున్నాను అని అన్నారు. తాను రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తే తెలుగుదేశం పార్టీ ఓటు బ్యాంకులో భారీగా చీలిక తెచ్చి టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డిని ఓడిస్తామని చెప్పారు.